హలో గైస్, మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎవరికైనా షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ రోజైతే పూజ కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టారనమాట. మా గార్డెన్లో మాకు కొబ్బరి చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి తీసుకొచ్చిన కాయ అనమాట. ఇది పూజ చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశారనమాట. ఇడ్లీ చేసినప్పుడల్లా మా హస్బెండ్కి నాకు ఒక ఫన్నీ కన్వర్జేషన్ అవుతూ ఉంటుంది అనమాట.
అమ్మ బాబోయ్. దేవాగా దేవాగా.
చాలా
యాక్చువల్లీ ఇది అందులో వేసి తింటాను.
తినండి, మీరు నన్ను ఎక్కిరింటున్నారని సంగతి నాకు తెలుసు. ఫర్ your kind.
అందులో వేసి తింటాను.
అవును, నేను అలాగే తింటాను. మీరు తినట్లేదు కదా, మీకు ఎందుకు?
లక్ష్మీపురం ఇడ్లీ చట్నీ తింటారు, చట్నీలో ఇడ్లీ
అవును, మేము లక్ష్మీపురంలో మేము అలాగే తింటాం. మీ శంఖవరం మాత్రం 4 ఇడ్లీకి ఇంత చట్నీ చేసుకుంటారు. ఇంత చట్నీ వేసుకు ఇలా ఇలా ముంచుకుని తింటారేమో.
ఇడ్లీ ఎలా తినాలి అంతే తప్ప చట్నీలో ఇడ్లీ తినకూడదు.
అవును, నేను అలాగే తింటాను. చట్నీలో ఇడ్లీయే తింటాను. ఏంటంటారు, ఎలా ఉంది? Hi friends, welcome back to our channel Padhustrendz. Friends, మీరు ఎవరైనా ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్ని కూడా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మంచి వీడియో అనమాట. మన ఆడవాళ్ళందరికీ చాలా నచ్చే వీడియో, చాలా చాలా హ్యాపీ అయ్యే వీడియో అనమాట. నాకు కూడా ఇష్టమే ఇలాంటి వీడియోస్ చేయడం, నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఈ వీడియో నేను ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. నేను మొన్న పండగ అయింది కదా, పండగకి మనీ ఇచ్చారనమాట మా ఇంట్లో. సో మా మదర్ వాళ్ళు మనీ ఇస్తే నేను ఏం చేస్తానంటే అన్ని డ్రెస్సెస్ తీసుకోకుండా కొంచెం సేవ్ చేసి పెట్టాను అనమాట. ఎప్పుడు నేను ఇచ్చిన ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చిన డబ్బులు నేను అస్సలు దేంట్లోనే పెట్టను అనమాట, తీసి సెపరేట్ చేసేస్తాను. సో నాకు అలా అమ్మ నాకు 10,000 ఇచ్చిందనమాట, బట్టలు అవి కొనుక్కోమనేసి పిల్లలకి అది కొనమని ఇచ్చింది. సో నేను ఆ 10,000 ఏం చేస్తానంటే ఈ పీస్ కొన్నాను అనమాట. ఇది గోల్డ్, ఇది గోల్డ్ choker అనమాట. ఇదంతా రియల్ పర్ల్స్ వస్తాయి, మధ్యలో ఒక రూబీ వచ్చి ఇలా స్టడ్ వస్తుంది అనమాట. దానికి ఇంకా ఇయర్ రింగ్స్ పేరప్ చేశాను నేను. ఇయర్ రింగ్స్ pair up చేశాను అనమాట. పేరప్ చేసి ఇది సిల్వర్ అనమాట. చూడటానికి గోల్డ్ లాగే కనిపిస్తుంది, మనకు చెప్తేనే తెలుస్తుంది ఇది సిల్వర్ అని చెప్పేసి. సో చాలా బాగుంది. 22,000 అయిందనమాట. నేను సిఎంఆర్ జ్యువెలరీస్లో తీసుకున్నాను. ఇది సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. 10,000 అమ్మించింది, నేను మిగతా 10,000 వేసి నేను ఈ choker తీసుకున్నాను. సో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను వీడియో. సో మనం వేస్ట్ చేసాకంటే కూడా ఇలాంటి బట్టల మీద ఎక్కువ పెట్టేసి డబ్బులు వేస్ట్ చేసాకంటే కూడా మనం ఎలాగో కొనుక్కుంటాం కదా, కొనుక్కున్నప్పుడు ఏదైనా గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఎంత ఇస్తే అంత తీసి పక్కన పెట్టుకుని ఏదో ఒకటి వస్తువు కొనడం అన్నది చాలా మంచి పద్ధతి. అది దాని అలా ఉండిపోతుంది అలా. సో పలానా టైం పలానా ఇది ఇచ్చారు, ఈ డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా కొనుక్కున్నాం అని ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో నేనైతే అలా చేస్తాను అనమాట. సో అందుకనేసి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. 22,000 అయింది ఇది. సిఎంఆర్ జ్యువెలరీస్లో తీసుకున్నాను ఇది. దీనికి స్టడ్స్ కూడా పేరు.
అది చూసారు కదండి, నాకైతే ఈ choker చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే మోస్ట్లీ ఏంటంటే ప్లెయిన్ సారీస్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. నేను మోస్ట్లీ ప్లెయిన్ సారీస్ ఎక్కువ కొడతాను. అలాంటి వాటి మీదకి ప్రతిసారి బ్లాక్ బీడ్స్ అంటే కొంచెం బాగున్నట్టు అనిపించట్లేదు. ఇంకా అందుకనేసి కొంచెం డిఫరెంట్గా ఇలాగా choker అయితే మ్యాచ్ అవుతుంది అనేసి ఒక ఉద్దేశం మీద తీసుకున్నాను అనమాట. ప్లెయిన్ శారీస్, వర్క్ శారీస్ దేని మీద కానీ చాలా బాగుంది. నాకైతే చాలా బాగుందన్నారు అసలు. పండగలోనే పెట్టుకున్నాను అనమాట వైట్ శారీ మీద. చాలామంది అడిగారు అసలు. సరే అప్పటి నుంచి ఒక వీడియో చేసి పెడదాం పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పటికి అయ్యిందనమాట. ఇదిగోండి ఇంకెలా ఉంది.